Bigg Boss 9 కంటెస్టెంట్లలో కొంతమంది వారి ప్రవర్తన లేదా ఆట తీరు కారణంగా ప్రతికూల ప్రభావాలు పొందుతున్నారు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కొందరు కంటెస్టెంట్లు హౌస్లో తమ ఉనికిని చాటుకోవడానికి ప్రయత్నించే క్రమంలో ఎక్కువగా అరుపులు, కోపం లేదా అతిగా ఎమోషనల్ డ్రామా చేస్తున్నారనే విమర్శలు ప్రేక్షకుల్లో వినిపిస్తున్నాయి. ఇంట్లో కొన్ని ఘర్షణలు లేదా కొందరు కంటెస్టెంట్ల మధ్య సంభవించిన అగ్రెసివ్నెస్ లేదా అగౌరవ ప్రవర్తన సోషల్ మీడియాలో నెగటివ్గా మారింది. తక్కువ ఆట, ఎక్కువ డ్రామా: కొంతమంది కంటెస్టెంట్లు టాస్క్లపై శ్రద్ధ పెట్టకుండా కేవలం ఎమోషనల్ డ్రామా ద్వారా హైలైట్ అవ్వాలని చేస్తున్నారనే అభిప్రాయం కూడా ఉంది. కొందరు కంటెస్టెంట్లు హౌస్లోకి రాకముందే బయట ఉన్న వ్యక్తిగత లేదా వృత్తిపరమైన నెగటివ్ ప్రచారాలు లేదా వివాదాలు కూడా సోషల్ మీడియాలో చర్చకు వస్తున్నాయి. ఉదాహరణకు, ఇటీవల కొన్ని రిపోర్ట్లలో మాధురి వంటి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లపై వారి ప్రవర్తన కారణంగా హోస్ట్ నాగార్జున గారు కూడా అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఆయిషా జీనత్ కూడా అరుపులు, ఏడుపులు తప్ప ఏమీ చేయలేదని, ఇతరులకు నీతులు చెప్పి తన వంతు వచ్చేసరికి బలహీనంగా ప్రవర్తిస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. శ్రీజ వంటి కొందరు కంటెస్టెంట్లు బయట ఉన్న నెగటివ్ కామెంట్స్కు హౌస్లో జవాబు చెప్పడానికి ప్రయత్నించడం కూడా చర్చనీయాంశమైంది. ప్రతి సీజన్లోనూ ఇలాంటి negative shades కామన్ అయినప్పటికీ, ఈ సీజన్లో కంటెస్టెంట్ల మధ్య వ్యక్తిగత ఘర్షణలు మరియు వైల్డ్ కార్డ్ ఎంట్రీల ప్రభావం ప్రతికూల పరిస్థితులకు కారణమవుతున్నట్టు అనిపిస్తుంది.